అంటే ఎంత వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, అసలు ఎవరికి లెక్క పక్క ఏమి లేకుండా ఒక నిలువు దోపిడీ జరుగుతూ ఉంది. ఉన్న క్యాపిటల్ తీసి వాళ్ళకి ఇచ్చి కంబైన్డ్గా ఉంటాం అన్న వాళ్ళకి వితౌట్ క్యాపిటల్గా సపరేట్ చేయడం ఫస్ట్ ఆఫ్ it's Andhra Pradesh అయింది. జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో మన ప్రజలు పడి అప్పుడు దాకా వచ్చిన గ్రోత్ అంతా కూడా కంప్లీట్గా.
గంటా గారు ఎక్కడ పోటీ చేసినా కూడా కార్యకర్తలకి కార్స్ ఇస్తారు, బైక్స్ ఇస్తారు. పంచగ్రామాల సమస్య గురించి దాంట్లో ప్రస్తావించడం జరిగింది, జీవో 578 గురించి.
అవును,
అది నిజంగా ప్రాక్టికల్గా సాధ్యం అవుతుందంటారు మీ గవర్నమెంట్ వస్తే? మీ గెలుపు మీద ఎంత ధీమాగా ఉన్నారు సార్? నమస్కారం సార్.
నమస్కారం.
భీమిలి నియోజకవర్గం నుంచి మీరు పోటీ చేస్తున్నారు. ఇప్పటి వరకు మీరు ఆల్రెడీ 2014లో భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. 2019లో మీరు విశాఖ నార్త్ నుంచి పోటీ చేయడం జరిగింది. పర్టికులర్గా మళ్ళీ భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి కారణం?
ముందు నియోజకవర్గం చాలా మంచి నియోజకవర్గం, డెవలప్మెంట్కి పొటెన్షియాలిటీ ఉన్న కాన్స్టిట్యున్సీ అది. ఒక అర్బను అలాగే రూరల్ రెండు మిక్స్ అయి ఉన్న కాన్స్టిట్యున్సీ, సిటీకి నియర్ బై ఉన్న కాన్స్టిట్యున్సీ. హైదరాబాద్లో ఒక గచ్చిబౌలి, మాదాపూరు ఎలాంటి పొటెన్షియాలిటీ ఉందో అలాంటి పొటెన్షియాలిటీ డెవలప్మెంట్ స్కోప్ ఒక IT కానీ, టూరిజం కానీ, లేకపోతే ఇన్ఫ్రా కానీ, రియల్ ఎస్టేట్ కానీ అన్నిటికి కూడా స్కోప్ డెవలప్మెంట్కి ఉన్న ప్లేస్. అందుకోసం అటువంటి చోట అయితే మనకు కూడా మన ప్లాన్ ప్రకారం, విజన్ ప్రకారం ఆ ఏరియాని డెవలప్ చేయడానికి ఒక ఎమ్మెల్యేగా మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఇచ్చే కాన్స్టిట్యున్సీ అది.
మీ గెలుపు మీద ఎంత ధీమాగా ఉన్నారు సార్?
100% కాన్ఫిడెంట్గా ఉన్నాం.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మెజారిటీ ఎంత అనేది కాదు, బట్ ఈరోజు ఎలక్షన్ అంతా కూడా మెజారిటీ ఎంత అనే దాని మీద, బట్ చాలా కంఫర్టబుల్ మెజారిటీ. ఇప్పుడు దాకా ఏ ఎలక్షన్లో నాకు రానంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నాను.
గతంలో మీరు విద్యాశాఖ మంత్రిగా కూడా చేస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్ ప్రచారంలో కేటీఆర్ గారిని మన ఆంధ్ర యువత ఒక ఆయన వెళ్ళి అడగడం జరిగింది, సార్ మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోదాం అనుకుంటున్నాం, ఆంధ్రాలో ఉండలేకపోతున్నాం అని. అసలు అలాంటి పరిస్థితి యువతకి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
2014, 2019 ఆ 5 ఏళ్ళు నిజంగా ఆంధ్ర కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు డివిజన్లోనే ఆంధ్రాకి నష్టం జరిగింది. ఇప్పుడు దాకా కూడా దేశంలో చాలా రాష్ట్రాలు డివైడ్ అయినాయి. యూపీ లేకపోతే బీహార్ లేకపోతే మధ్యప్రదేశ్ ఇట్లా చాలా కొత్త స్టేట్లుగా ఫామ్ అయినాయి. కానీ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఒక స్టేటు మాకు కొత్తది కావాలి అని ఎవరైతే ఉద్యమాలు చేశారో అటువంటి వాళ్ళకి ఉన్న క్యాపిటల్ తీసి వాళ్ళకి ఇచ్చి కంబైన్డ్గా ఉంటాం అన్న వాళ్ళకి వితౌట్ క్యాపిటల్గా సపరేట్ చేయడం ఫస్ట్ ఆఫ్ it's Andhra Pradesh అయింది. మేము కావాలి కంబైన్డ్గా ఉంటామని చెప్పి మమ్మల్ని వదిలేసి బయటికి నెట్టి మాకు క్యాపిటల్ లేకుండా మన క్యాపిటల్ వాళ్ళకి ఇచ్చారు. అటువంటి దీంట్లో మనకు అప్పుడు దాకా ఆదాయం వచ్చే హైదరాబాద్ తెలంగాణకి ఇచ్చారు. ఒక డెఫిసిట్ బడ్జెట్ తోటి కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఆ రోజు ఉన్న మన ఆదాయం శాలరీస్ కూడా సరిపోని పరిస్థితి. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే అక్కడి నుంచి ఆయనకున్న హార్డ్ వర్క్ కానీ, లేకపోతే ఆయనకున్న ఆ విజన్తో కానీ, లేకపోతే ఆయనకున్న ప్లానింగ్తో కానీ ఈ డెఫిషిట్ బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా ఆ డెఫిషిట్ అనేది ఎక్కడ ఆ ఎఫెక్ట్ కనబడకుండా డెవలప్ చేసి ఒక పక్క డెవలప్మెంట్, మరొక వెల్ఫేర్ చేస్తూ అన్ని రంగాల్లో నెంబర్ 1 స్టేట్గా చేశాడు. 5 ఏళ్ళు కరెక్ట్గా గ్రో అయ్యి ఒక టేక్ ఆఫ్ అయ్యే స్టేజ్లో ఎలక్షన్స్ వచ్చింది. మళ్ళీ ఆ 19 ఎలక్షన్స్లో అన్ఫార్చునేట్గా జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో మన ప్రజలు పడి ఆయన ఒక్క ఛాన్స్ అంటే దానికి మోసపోయి అవకాశం ఇస్తే అప్పుడు దాకా వచ్చిన గ్రోత్ అంతా కూడా కంప్లీట్గా జీరో అయిపోయింది. ఈ స్టేట్ అనేది పూర్తిగా అన్ని రంగాల్లో నష్టపోయింది. అదే టైంలో తెలంగాణ అడ్వాంటేజ్ తీసుకుంది. మొత్తం అక్కడ ఇండస్ట్రీస్ కానీ జాబ్స్ కానీ అన్నీ అక్కడ రావటం, అందుకోసం యువత అంతా కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి పక్క రాష్ట్రాలకు పోవడం మొదలుపెట్టారు. ఆ సిచ్యువేషన్కు టోటల్ రెస్పాన్సిబిలిటీ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పరిపాలన.
ఇప్పుడు మీ ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చినట్లయితే ముఖ్యంగా యువత గురించి కానీ, ఇప్పుడు జరుగుతున్న ఇష్యూస్ గురించి కానీ మీ ప్రణాళిక ఏమైనా ఉందా?
డెఫినెట్గా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి థింకింగ్ అంతా కూడా ఒక 20-30 ఇయర్స్ అహెడ్ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు థింక్ చేస్తాడు, ప్రపంచం ఆఫ్టర్ 1 ఇయర్ దాని గురించి ఆలోచిస్తారని అంత అడ్వాన్స్ థింకింగ్ ఉంటుంది ఆయనది. అందుకే ఆయన ఈరోజు నెక్స్ట్ 5 ఇయర్స్లో కనీసం ఒక 20 lakhs employment create చేయాలనేది ఒక ప్లాన్ పెట్టుకున్నారు. మీకు ఒకటే ఎగ్జాంపుల్ అండి, మీకు 2014 కొత్తగా ఏర్పడ్డ స్టేట్లో కియా మోటార్స్ లాంటి ఒక పరిశ్రమ, దానికోసం మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక అన్ని స్టేట్లు విపరీతంగా కంపీట్ చేసింది కియా మోటార్స్ మేము తీసుకెళ్లాలని చెప్పని. అటువంటిది ఆ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న కాంటాక్ట్స్, ఆయన ప్రజెంటేషన్స్, ఆయన ఇచ్చిన దీంతో వాళ్ళు కన్విన్స్ అయ్యి ఒక అనంతపూర్ లాంటి ఒక బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్లో ఆ కియా మోటార్స్ పెడితే ఈరోజు అది 15,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చింది. అలాంటివి కనీసం ఒక 100 ఆఫ్ కంపెనీస్ మనం చెప్పొచ్చు ఆ 5 ఇయర్స్లో. అటువంటి ప్లాన్ మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఉంది. ఒక 20 lakhs jobs create చేయాలనేది, యువతకి ఉపాధి కల్పించాలనేది ఆలోచన.
ఇప్పటివరకు మీ విన్నింగ్ పర్సంటేజ్ చూస్తే 100%గా ఉంది. మీ స్ట్రాటజీ ఏంటి సార్?
అది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే గాడ్స్ గ్రేస్. నాకు ఎప్పుడు కూడా ఎలక్షనీరింగ్ నాది నా స్ట్రెంత్ అనుకుంటాను నేను. ఎలక్షన్కి నాకు ఒక సపరేట్ టీమ్ ఒకటి నాకు ఉంటుంది. వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తాను ఫస్ట్ పబ్లిక్కి, నేను అక్కడ కంటెస్ట్ చేస్తున్నాను, ఓకే తను వస్తే మనకు ఒక లీడర్షిప్ ఇస్తుంది ఇక్కడ అని ఒక నమ్మకం వాళ్ళకి ముందు ఆ హైప్ వాళ్ళకి కల్పిస్తాను. రెండోది, నాకు electioneering team only election declare అయిన టైంలో 50 మంది వస్తారు, ఆ ఎలక్షన్ దాకా ఉంటారు. ఎలక్షన్ కంప్లీట్ చేసి ఆ కౌంటింగ్ రోజు మనకు డిక్లరేషన్ వచ్చింది నాకు ఉండి, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళ వ్యాపారంలో ఉంటారు. వాళ్ళతో ఏంటంటే వాళ్ళకి మిగతా అఫిలియేషన్స్ కానీ అటాచ్మెంట్స్ కానీ ఏం అక్కడ కాన్స్టిట్యూన్సీతో వాళ్ళకి ఏం సంబంధాలు ఉండవు.
ఒక రూమర్ అనేది ఉంది, గంటా గారు ఎక్కడ పోటీ చేసినా కూడా కార్యకర్తలకి కార్స్ ఇస్తారు, బైక్స్ ఇస్తారు, సో అలా కంట్రోల్ చేస్తారని బయట ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమంటారు?
మీరన్నారు కదా రూమర్ అని, అది అట్లా ఏమాత్రం వాస్తవం లేదు. నేను ఫస్ట్ అనకాపల్లి ఎంపీగా పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యేలందరికీ సుమోలు ఇచ్చామని చెప్పారు, 7 ఎమ్మెల్యేలు.
అవును, వచ్చిందండి. అవును.
అదే దానికి ఆ తర్వాత నెక్స్ట్ ఎక్కడ చోడవరం ఎమ్మెల్యేకి పోటీ చేసినప్పుడు కార్యకర్తలకు మోటార్ సైకిల్ ఇచ్చామని చెప్పారు.
అవును.
అందుకని ఇవన్నీ ఊరికే ఎవరో చెప్తా ఉంటారు రూమర్స్, అందులో మీరు అన్నట్టు రూమర్స్ తప్ప అందులో ఏమాత్రం వాస్తవం లేదు. బట్ డెఫినెట్గా నేను మిగతా వాళ్ళకంటే కొంచెం ఎలక్షనీరింగ్లో ఎక్స్పెండిచర్ కానీ, లేకపోతే పబ్లిసిటీ కానీ, లేకపోతే ఆ రీచ్కి ఎక్కువ వచ్చే విధంగా నేను చేస్తాను. అది వాస్తవం.
మిమ్మల్ని గంటా ఓడు అని పిలుచుకుంటారు విలేజ్లో అని మీ వరకు వచ్చిందా సార్ ఎప్పుడైనా?
అది గంటవాడు అనేది అభిమానంతో ఇంటి వాడు అంటారు, గంటవాడు అంటారు. వాడు అనేది వాళ్ళ అభిమానం, వాళ్ళ ఓన్ చేసుకున్న ఫీలింగ్ ఉంటుంది.
సార్, ఈ క్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ, ఈ మాస్లో ఈ క్రేజ్ కానీ రెండు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు సార్?
భీమిలి బేసికల్గా ఆ ప్రజలు చాలా డొసైల్ పీపుల్, చాలా మంచివాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ఇప్పుడు మాకు వాళ్ళతో కాస్త కంఫర్టబుల్గా కనిపించారు. ఏంటి నాయుడు బాగున్నావా, ఏంటి అందరూ ఓకేనా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని మాట్లాడితే చాలు వాళ్ళకి. అంతకంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయరు మన నుంచి ఏదో లేకపోతే డబ్బులో లేకపోతే వేరే వేరే పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్లు ఉండవు. ఒక హ్యూమన్ టచ్, మనస్ఫూర్తిగా మాట్లాడటం, కలిసినప్పుడు ఆ ఆప్యాయత ఎక్స్పెక్ట్ చేస్తారు. అది నేను బేసికల్గా నా నేచర్ అది. నేను ఎవరిని కూడా వీలున్నంత వరకు హర్ట్ చేయను, అందరితో అది ఫ్రెండ్లీగా ఉంటాం కాబట్టి అది వాళ్ళకి బహుశా కరెక్ట్ అయి ఉంటుంది అనుకుంటున్నాను నేను.
సార్, ఇప్పుడు భీమిలి కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి మీరు ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో రూపొందించి రిలీజ్ చేయడం జరిగింది. సో బయట జరుగుతున్న విషయం ఏంటంటే ఈ మేనిఫెస్టో అనేది ఓట్ల కోసమేనా అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
ఓట్ల కోసం మేనిఫెస్టో చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భీమిలి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు ఈ గవర్నమెంట్ మీద ఉన్న యాంటీ కావచ్చు, జనసేన సపోర్ట్ కావచ్చు, బీజేపీ నరేంద్ర మోడీ గారి క్రేజ్ కావచ్చు, వీటన్నిటితో పాటు ముఖ్యంగా ప్రభుత్వం మీద ఉన్న యాంటీ, దాంతో మాకు ఈరోజు బ్రహ్మాండంగా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మంచి కంఫర్టబుల్ మేడతో కలుస్తాం. దానికోసం మేనిఫెస్టో ఇవ్వబల్లా. ఆ మేనిఫెస్టో ఏది చెప్పామో అవన్నీ గ్రామాల్లో మేము వెళ్ళినప్పుడు ఆ ఊర్లో ఆ సమస్యలు ప్రస్తావిస్తామని చెప్తా ఉన్నాం. కాకపోతే దాన్ని అంతా కూడా ఒక డాక్యుమెంటేషన్ చేసాం, చేసి ఈరోజు దాన్ని ఒక రికార్డుగా పెడతా ఉన్నాం. ఆ లోకల్ మేనిఫెస్టో చేస్తే వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్, అరే మా గ్రామంలో సమస్యని సారు రిప్రజెంట్ చేశాడు, మెన్షన్ చేశారు అని ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళకి వస్తుంది. అందుకోసం దానివల్ల అడ్వాంటేజ్ ఉంటుంది.
సార్, పర్టికులర్గా ఇప్పుడు పంచగ్రామాల సమస్య గురించి దాంట్లో ప్రస్తావించడం జరిగింది, జీవో 578 గురించి.
అవును,
సార్, ఇప్పుడు అది నిజంగా ప్రాక్టికల్గా సాధ్యం అవుతుందంటారు మీ గవర్నమెంట్ వస్తే?
100% సాధ్యం అవుద్ది. ఇప్పుడు అసలు సొల్యూషన్ లేని ప్రాబ్లం ఉండదు.
మీరు ఇప్పుడు ఆ పంచగ్రామాల సమస్య గురించి ఎవరైతే ఇప్పుడు ఆ సమస్యలో ఉన్నారో వాళ్ళందరికీ మీరు భీమిలి నియోజకవర్గం నుంచి మిమ్మల్ని గెలిపిస్తే ఆ సమస్యను నేను పూర్తి చేస్తానని మీరు హామీ ఇవ్వగలరా ఖచ్చితంగా?
ఇచ్చా, అదే చెప్పాను కదా నేను మొన్న అడివారంలో మీటింగ్లో కూడా చెప్పాను. నేను ఇప్పటికి 5 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, 2 సార్లు అలాగే ఎంపీగా అన్నీ చేశాను. నాకు దేవుడు చిన్న వయసులో అవకాశాలు ఇచ్చాడు. ఇది 6వ ఎలక్షన్. ఖచ్చితంగా ఆ సింహాద్రి అప్పన్న సాక్షిగా చెప్తా ఉన్నాను, ఈ పంచగ్రామాల సమస్య రేపు ప్రభుత్వ అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే టాప్ ప్రయారిటీ పెట్టి చేస్తాను, ఇది నా బాధ్యతని కూడా చెప్పాను.
వైసీపీ ఇప్పుడు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిందో రిలీజ్ చేసిన తర్వాత టీడీపీ మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరిగింది. అండ్ వైసీపీ పథకాలు ఎక్కువ పెట్టడం వల్ల లోటు బడ్జెట్లోకి వెళ్తుంది, పథకాలు ఒకటే కాదు అభివృద్ధి కూడా ఉండాలని చెప్పేసి మీరు ప్రస్తావించడం జరిగింది చాలా సందర్భాల్లో. కూటమి మేనిఫెస్టో చూసుకున్నట్టయితే కనుక దానిలో కూడా పథకాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ లోటు బడ్జెట్లో ఉన్న సిచ్యువేషన్లో మీరు పథకాలు మీ గవర్నమెంట్ వచ్చిన డే 1 నుంచి మేము ఇస్తామని చెప్పేసి అంటున్నారు, అది ఎలా సాధ్యం అవుతుంది సార్?
మేము పథకాలకు ఎప్పుడూ వ్యతిరేకం కాదు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ మరో శ్రీలంక అవుతుందని చెప్పామంటే, ఆయన సంపద క్రియేట్ చేయట్ల. ముందు స్టేట్కి ఇన్కమ్ జనరేట్ చేయాలి. ఆ ఇన్కమ్ జనరేట్ చేసి దాన్ని పూర్ పీపుల్కి పంచితే దాన్ని అడ్మినిస్ట్రేషన్ అంటారు. అలా కాకుండా సంపద క్రియేట్ చేయకుండా ఉన్న ఆస్తులు అమ్మేసో, లేకపోతే తాకట్టు పెట్టో, లేకపోతే పన్నులు వేసి ఇన్కమ్ తెచ్చుకోను, దాన్ని వెల్ఫేర్ స్కీమ్ కూడా కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారికి సంపద క్రియేట్ చేయడం తెలుసు. 2014లో డెఫిసిట్ బడ్జెట్ ఉన్నప్పుడు ఆయన వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఎక్కడ ఆ లోటు కనిపించుకుని డెవలప్మెంట్ చేశారు, వెల్ఫేర్ చేశారు. ఎలా చేశారంటే ఇందాక చెప్పింది మీకు ఎగ్జాంపుల్, కేఎం మోటార్స్ లాంటిది రావడం అంటే 15,000 మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది, ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు జీతం. ఆ కేఎం మోటార్స్ వల్ల ఒక 20,000 కోట్లు నీకు స్టేట్కి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అట్లాగా నీకు కొన్ని లక్షల ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా ఎన్నో కంపెనీలు వచ్చాయి. అవన్నీ వచ్చినప్పుడు నీకు సంపద క్రియేట్ అవుతుంది కాబట్టి దాంతో నువ్వు వెల్ఫేర్ చేయాలి తప్ప అది చేయకుండా నువ్వు పూర్తిగా నువ్వు వెల్ఫేర్ చేస్తానంటే శ్రీలంక అవుతుందని చెప్పాం.
సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే జగన్ ఓట్లు అడుగుతారని చెప్పేసి ఇప్పుడు ఎలా ఓట్లు అడుగుతున్నారని విమర్శిస్తున్నారు. సో మీ మేనిఫెస్టోలో కూడా చాలా సమస్యలు మేము క్లియర్ చేస్తామని ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ మీ ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చినట్టయితే కనుక మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి మీరు మొత్తం సమస్యలన్నీ క్లియర్ చేసి మళ్ళీ ఓట్లు అడుగుతామని మీరు చెప్పగలరా?
ఇప్పుడు మేనిఫెస్టోలో 100 అంశాలు చెప్తే 100 అంశాలు 100% ఫుల్ఫిల్ చేస్తారని ఎవరు చెప్పం. మెజారిటీ అంశాలు ఫుల్ఫిల్ చేయొచ్చు, కొన్ని ప్రాక్టికల్గా చేయలేకపోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి ఆయన చాలా ఎక్స్ట్రాగా మాట్లాడారు. ఆ రోజు మద్యపాన నిషేధం చేసే నేను ఓట్లు అడుగుతానని చెప్పాడు. మద్యపాన నిషేధం చేయకపోగా 25 సంవత్సరాలు మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కూడా ప్లెడ్జ్ చేసి డబ్బులు తెచ్చుకున్న ఆయన నేను మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం గురించి మెన్షన్ చేయాలి అంటే దాన్ని వదిలేశాడు. ఇక ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఈ బ్రాందీ షాపుల్లో ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్ లేదు, మొత్తం క్యాష్ పేమెంట్. అంటే ఎంత వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, అసలు ఎవరికి లెక్క పక్క ఏమి లేకుండా ఒక నిలువు దోపిడీ జరుగుతూ ఉంది.
వాలంటీర్ వ్యవస్థ గురించి గతంలో చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థే కరెక్ట్ కాదు అన్నట్టుగా చెప్పడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే అదే మేము గెలిచినట్లయితే అదే వాలంటీర్ జీతభత్యాలను 10,000 చేస్తామని చెప్పేసి చెప్పారు.
ఏదైనా ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక వ్యవస్థ పెడుతుందంటే లోటుపాట్లు అంటే లోటుపాటు గురించి మాట్లాడాలి తప్ప ఆ సిస్టాన్ని తప్పు అనకూడదు. ఆ వాలంటీర్స్ కూడా గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పీజీలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా 5-6 వేల రూపాయలతో అయితే ఈరోజు ఎన్ఆర్ఈజీఎస్ లేబర్కి అంతా ఎక్కువ వస్తూ ఉంది. అటువంటి అమౌంట్ చాలదు, వాళ్ళ ఫ్యామిలీకి ఒక భరోసా ఇవ్వాలి, వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి, ఇంకా వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ కంఫర్ట్ వాళ్ళు తెస్తే మేము 10,000 చేస్తామని చెప్పాం. మేము వాలంటీర్ వ్యవస్థకు వ్యతిరేకం కాదు, అందులో ఉండి దాన్ని మిస్యూజ్ చేస్తున్న వ్యక్తుల గురించి మాట్లాడాము.
వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలు చేస్తుందని చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది, మీరు కానీ మీ నాయకులు కానీ. సో మీ గవర్నమెంట్ కనుక అధికారంలోకి వచ్చినట్టయితే కక్ష సాధింపు రాజకీయాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ దగ్గర నుంచి కూడా?
అంటే ఇక్కడ కక్ష సాధింపు అంటే వైసీపీ ప్రభుత్వం లాగా మేము చేయాలనుకునే ఆలోచన ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు ఒక సిస్టమ్ ప్రకారం నడిచే వ్యక్తి. ఆయన ఇన్నిసార్లు 3 సార్లు ముఖ్యమంత్రి చేశాడు కదా. ఆ వన్స్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి అడ్మినిస్ట్రేషను, డెవలప్మెంటు, లేకపోతే పబ్లిక్ వెల్ఫేర్ ఈ తప్ప ఈ కక్షలు ఇవనేది ఆయనకి జనరల్గా చాలా తక్కువ. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అది కాకుండా ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆయన పర్సనలైజ్డ్ టార్గెటెడ్గా ఈరోజు చేశాడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ అసలు ఆలోచన కూడా ఉండదు ఆయన.
గంటా గారు వ్యాపారం చేసుకోవడానికే రాజకీయాల్లోకి వచ్చారని అంటున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు?
నేను వ్యాపారం మానేసి ఎన్నో ఏళ్ళైంది. నేను బేసికల్గా నేను వన్స్ యూనివర్సిటీలో చదివిపోయిన తర్వాత వ్యాపారం చేశాను, సెటిల్ అయ్యాను లైఫ్లో హ్యాపీగా. ఒక కంఫర్టబుల్ పొజిషన్కి వచ్చిన తర్వాత yes I can spare my time అని చెప్పి డెసిషన్ తీసుకున్న తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకొని పాలిటిక్స్లోకి వచ్చాను. పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను ఎప్పుడు ఎక్కడ వ్యాపారం చేయలేదు. పాలిటిక్స్లోకి వచ్చే టయానికి నేను కంఫర్టబుల్ పొజిషన్కు ఫైనాన్షియల్గా ఉన్నాను. ఆ తర్వాత పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఏదన్నా నాకున్న ఆస్తులు అమ్మేసుకున్నాను తప్ప ఒక్కటంటే ఒక కొత్త ఆస్తి మేము కొనుక్కోలేదు. ఓకే,
మీ అబ్బాయి గారు గంటా రవితేజ గారు, సో ప్రత్యక్ష రాజకీయాల్లో రవితేజ గారిని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అది పర్సనల్గా తన ఇంట్రెస్ట్. నేనైతే యాక్చువల్గా ఈ ఎలక్షన్లో నన్ను పోటీ చేయమన్నాను. అరే నువ్వు పోటీ చేస్తే నేను వెనకాల ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. లేదు డాడీ, నేను నెక్స్ట్ ఎలక్షన్కి ఆలోచిస్తాను, ఇప్పుడు మీరే ఉండండి, మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేస్తారు, కావాలని కోరుకుంటున్నారు అక్కడ, మీరైతేనే బాగుంటుందని చెప్పి చెప్పాడు. సరే అని చెప్పి నేను కంటెస్ట్ చేస్తాను.
భీమిలి నియోజకవర్గం ప్రజలు గంటా శ్రీనివాసరావు గారికి ఎందుకు ఓటేయాలి ఈ ఎలక్షన్లో అంటే మీరు ఏం చెప్తారు?
ఎందుకు ఓటేయాలంటే 2014 ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు వాళ్ళు గుండెల్లో పెట్టుకొని నన్ను ఆదరించి హైయెస్ట్ మెజారిటీతో గెలిపించారు, 37,500 ఓట్లతోటి. ఆ 5 సంవత్సరాలు భీమిలీలో అభివృద్ధి అంటే ఏంటో ఆ రోజు భీమిలి నియోజకవర్గాన్ని పరిచయం చేశాను. ఈరోజు గ్రామాల్లో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చేసిన అభివృద్ధి మాకు స్వాగతం పలుకుతూ ఉంది. మా కళ్ళ ముందు అవన్నీ ఒక సజీవ సాక్ష్యాలుగా మాకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు గ్రామాల్లో ఆ స్పందన ఏంటంటే ఆ 5 ఏళ్ళు మా డెవలప్మెంట్ చూశారు, ఈ ప్రజెంట్ 5 ఏళ్ళు వాళ్ళ డెవలప్మెంట్ చూశారు. చూసిన తర్వాత ఆ నక్కకి నాగలోకం ఉన్న తేడా కనిపిస్తూ ఉంది. ఆ కంపారిజన్లో మనం ఎక్కడో ఉంటే వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు. అందుకే మళ్ళీ గంటగా లాంటి వ్యక్తి వస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వం మీద అంత విరక్తి వెక్స్ అయిపోయినారు. వీటన్నిటి కారణాల వల్ల గంటా శ్రీనివాసరావు గెలిపిస్తామని చెప్పి వాళ్ళు కోరుకున్నారు. అక్కడ మనం రమ్మని, మీరు భీములు రావాలి, మీరు భీములు రావాలని వాళ్ళ ప్రజల్లో ఆ సంకల్పం ఉంది. అందుకే నేను యాక్చువల్గా మా పార్టీ అధిష్టానం చీపురుపల్లి పోటీ చేయమని చెప్పినప్పుడు కూడా లేదు అని చెప్పి నేను భీమిలి చేస్తానన్నా అని చెప్పని చంద్రబాబు గారితో రిక్వెస్ట్ చేసుకొని నేను మళ్ళీ భీమిలే కావాలని కోరుకుని భీమిలికి రావడం కూడా జరిగింది.